బ్రేకింగ్ అందుతోంది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఎవరైతే ఈ కమిషన్కి ఇప్పటివరకు చైర్మన్గా వ్యవహరించారో ఆయనను పక్కకు తప్పిస్తూ సుప్రీంకోర్టు కొద్దిసేపటి క్రితం నిర్ణయం తీసుకుందో ఆయనతోటి ఎక్స్క్లూజివ్లీ మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుంచి మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. Mahatma, please go ahead.
Yeah ప్రస్తుతం మనకు ఆ విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ఈ ఇవాళ జరిగిన సుప్రీంకోర్టు కోర్టులో జరిగిన వాదోపవాదాలు కావచ్చు, ఇచ్చిన తీర్పు, దానికి సంబంధించి ఆయనతోటే మాట్లాడదాం. సార్, ఈరోజు సుప్రీంకోర్టులో కేసీఆర్ గారు వేసిన పిటిషన్ మీద వాదోపవాదాలు మీరు వినే ఉంటారు. సో పర్టికులర్గా మీ మీదనే ఒక అనుమానం కలిగేలా, అంటే బయాస్డ్గా ఉన్నారేమో అన్న అనుమానం కలిగేలాగా ధర్మాసనం వ్యాఖ్యానించింది, ఏమంటారు?
ధర్మాసనం వ్యాఖ్యానించిందన్నది సరికాదు. అది అక్కడ ఒక మూడు నాలుగు పాయింట్లు లేవదీసినారు వాళ్ళది. అసలు ఎంక్వైరీనే వేయకూడదని ఒకటి, ఇంకా తర్వాత లీగల్ ఇష్యూస్ ఇది జ్యుడిషియల్ ఎంక్వైరీ అని ఒకటి, ఆ తర్వాత ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడంలో ఈ ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చినట్టు అయిద్దని అన్నారు. ఆ క్రమంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అది లైవ్ కాన్ఫరెన్స్ ఉండే, దాన్ని కొంచెం రఫ్ ట్రాన్స్లేషన్ పెట్టి వాళ్ళు the court ముందు పెట్టినారు. అది హైకోర్టు దాన్ని పరిగణన తీసుకునే ఇది వ్యూ ఎక్స్ప్రెస్ చేసినట్టు కాదన్నారు. సుప్రీంకోర్టులో మాత్రం వాళ్ళు ఇది ఎక్స్ప్రెస్ చేసినట్టు అవుతుందో ఏమో అన్నట్టు అనుమానం వ్యక్త ఒక అభిప్రాయానికి రాలేదు, అనుమానం వ్యక్తపరిచినారు. అది ఈలోగానే ఈ డెవలప్మెంట్స్ అన్ని జరిగినాయి. అట్లా
అంటే కేసులోని మెరిట్స్ గురించి మీరు ప్రస్తావించారు, సో that ఒక ఒపీనియన్కి వచ్చినట్టుగా సుప్రీంకోర్టు ధర్మాసనం అంటే
అది సుప్రీంకోర్టు అంతవరకు అనలేదు. అది ప్రాథమిక వాదోపవాదాలే జరుగుతున్నాయి, ఇంకా లోపలికి పోలేదు. అది అది ఒక మామూలుగా ఏంటంటే justice should not only be done but also should be seen to be done అన్న దాంట్లో వస్తుంది. మామూలుగా కొంచెం ఇంకా లోతుగా విచారిస్తే అది అభిప్రాయం వెలిబుచ్చినట్టు అయిద్దా కాదా అన్నది తెలిసేది. మనం దాంట్లో పోకూడదన్నదే ఉద్దేశం. అది
అంటే మీరు కూడా వెంటనే ఒక నిర్ణయం తీసుకుని దీన్ని కంటిన్యూ కాకూడదన్న ఒక ఇంటెంట్ని ఎక్స్ప్రెస్ చేశారు.
దానికి నేను చెప్తా, ఇట్లాంటి విషయాలు అంటే రెండు, ఒక ఈ సందర్భం రెండు విషయాలు ప్రస్తావించాల్సి వస్తుంది. ఒక జడ్జిగా ఉన్నప్పుడు ఎవరన్నా ఒక పార్టీకి ఇబ్బంది అయినప్పుడు ఆ జడ్జి గారిని కోర్టు గారిని ఎట్లా అవాయిడ్ చేయాలన్న ఆలోచన మామూలుగా వస్తుంటుంది. అది దానికి ఒక సమంజసమైన కారణం ఉంటేనే జడ్జి గారే తప్పుకుంటారు. అది లేదు ఎటు తిరిగి తప్పుకోవాలంటే దానికి కొంచెము వస్తుంది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. తెలంగాణ ఎడ్యుకేషన్ పూర్తిగా ఒక జోరుగా నడుస్తున్నప్పుడు జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ రిపోర్టు, దాంట్లో మీకు తెలుసా ఎన్ని ఎన్ని అప్పుడు అటార్నీ జనరల్ వచ్చినారు, ఒక్కరి నుంచి ఆ సీక్రెట్ రిపోర్ట్ కాపీ ఇచ్చి కొన్ని కొన్ని కామెంట్స్ ఒక జడ్జిగా చేసినాను. అయితే అది నచ్చని వాళ్ళు కొంతమంది, ఇప్పుడు కేసీఆర్ గారన్నా ఒక మర్యాద కొద్దీ అంటే భాష కొంచెం తీవ్రంగానే వాడినారు, అది వాడి తప్పించుకో అన్నాడు. అది వాళ్ళు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ఈయనను అభిశంసించాలా, దీన్ని ఏది ఈ న్యాయ ప్రకారంగా అభిశంస దీన్ని అభిశంసించి పోస్ట్లోంచి తీసేయాలన్న వాదన తీసుకొచ్చినారు. అది దీని అప్పుడు కనుక నేను తప్పించుకున్నట్టయితే పరిస్థితి వేరే ఉండేది. అది నేను చూసిన, ఎందుకంటే ఆత్మసాక్షిగా మేము పనిచేస్తాం. అది ఒకళ్ళు పని కట్టుకొని అదే చేస్తే దాన్ని తప్పించుకుంటే వ్యవస్థే నడవలేదు అసలు. అది అది ఇంపీచ్మెంట్ కోసం ట్రై చేసినారు. అది అయినా కానీ నేను సాక్షిగా ఉంది కాబట్టి ఎన్నెన్నో ప్రశ్నలు ఇక్కడ ఇంకా ప్రస్తావన చేయవచ్చో చేయకూడదు కానీ చాలా పై లెవెల్ నుంచి బెదిరించడం లేకుంటే మభ్యపెట్టడం ఎన్నెన్నో జరిగినాయి. వాటికి లొంగకుండా కూడా ఒక ఒక న్యాయ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి దానికి సరిగ్గా చేసుకుంటూ పోయినాం. అది
ఈ కేసు విషయానికి వస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సో ఆ ప్రెస్ మీటే మొత్తం వివాదానికి కారణమైంది.
నేను ఇప్పటికీ అంటే కేసు అయిపోయిందిగా చెప్తున్నా, ఒక్క కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ఒక్కటి అంటే ఆ యాక్ట్ పుట్టినప్పటి నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ మీకు ఎంక్వైరీ ప్రెస్ మీట్ పెట్టకుండా ఒక్కటి చూపించమనండి. అది షా కమిషన్, ఎక్కడ ముంద్రా కమిషన్, ఎన్ని కమిషన్లు పెట్టినా కానీ దాని కమిషన్ పెట్టే ఉద్దేశం ఏంటంటేనే ఓపెన్ ఎంక్వైరీ, ప్రజాభిప్రాయం. నేను ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు అప్పుడు justice Bhargava justice Bhargava commission, Shivashankar justice అప్పటి Shivashankar he was assisting it. Himayat నగర్లో మేము స్టూడెంట్స్ అందరం పోయి అక్కడ కూర్చునేది, జరిగే ప్రొసీడింగ్స్ అన్ని తీసుకునేది అభిప్రాయ సేకరణ కోసం. నువ్వు ఉట్టిగా లోపలైతే నీకు ఐఏఎస్ ఆఫీసర్ను ఐపీఎస్ ఆఫీసర్ను ఎంక్వైరీ పెడతారు, అది చేసి రిపోర్ట్ ఇస్తారు. అది ఈ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ కింద పెట్టేదే పబ్లిక్ ఇష్యూ గురించి. దాన్ని మేము మీరు నోటిఫికేషన్ కూడా చూసింటారు, అది ప్రజాభిప్రాయం వాళ్ళు పిలుస్తూ మీకు ఎవరెవరికి ఏమైనా విషయాలు దీంట్లో తెలిసినట్టయితే చెప్పండి, so that we can come to a definite conclusion. ఇటు ప్రభుత్వం చెప్పింది కాదు, ఇటు వీళ్ళు చెప్పింది కాదు, దాన్ని సరి అయిన కంక్లూజన్కి రావడానికి చెప్పినాం. వాళ్ళు
అంటే కంక్లూజన్కి రాకముందే ఫ్యాక్ట్స్ ఏమైనా రివీల్ చేయడం కానీ
అస్సలే చేయలేదు. అది చాలా పొరపాటు, దుర్మార్గం. అది అది దుర్మార్గమైన ఆలోచన. ఆ రోజు వరకు ఇప్పుడు అది కూడా చెప్తాను అండి, మన జస్టిస్ పినాకి ఘోష్ కమిషన్ మాకు పై ఫ్లోర్లో పనిచేస్తుంది. వాళ్ళు ఆల్మోస్ట్ ఎవ్రీడే ఎవ్రీడే వాళ్ళు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతుండే. మాకు ఈ రిపోర్టర్స్ వచ్చి ఏమైంది మీ కమిషన్, ఏమైంది మీ కమిషన్ అంటే అప్పటికే అప్పుడు పాత సెక్రటరీలు ఈ సిఎండీలు వాళ్ళందరూ వాళ్ళ వాంగ్మూలాలు తీసుకుంటున్నాను. అయితే దీన్ని మీ పెట్టకపోయేసరికి కొన్ని వార్తా పత్రికలు వాళ్ళకు ఊహాజనితంగా రాసుకుంటూ పోయినారు. అది దాన్ని అడ్డుకట్టు వేయడానికి ఇట్లా కాదు, ఇప్పటివరకు జరిగిన ఈ డెవలప్మెంట్స్ ఈ ఫలానా వాళ్ళు వాళ్ళ జవాబు ఇచ్చినారు, అది నేను పోయి చూసిన అక్కడ ఉంది అంత జవాబు చెప్పినా కానీ ఒక అభిప్రాయం చెప్పే సమస్య లేదు. అది నేను కంక్లూజన్కి రాకముందే నేను ఎట్లా చెప్పగలుగుతుంది?
కానీ మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఎందుకు ఆ రకమైన ఒక అభిప్రాయం వ్యక్తం చేసిందని అంటారు? అంటే
దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదు. అది వాళ్ళు అయిపోయింది, నేను దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదు. అది నాకు ఇప్పటికీ చెప్తున్నా నేను, అంటే నేను దాన్ని ఎందుకు తప్పుకున్నామో అది కూడా చెప్తాను నెక్స్ట్ దాంట్లో. అది కనుక ఒక కమిషన్ చూపించి, ఒక కమిషన్ ఏదైనా కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ కింద ఉన్న కమిషను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టకుండా నడిచిందని ఒక్కటి చూపించండి. అది పెట్టిందే అందుకాయ. అది ఇంకా మా నా మీద కంప్లైంట్ వచ్చినాయి ఇంకా ప్రెస్ వాళ్ళ దగ్గర నుంచి, మీరు ఏం చెప్తలేరు మాకు ఏం చెప్తలేరని. నేను దాని అందులో రఫ్గా వాళ్ళు నేను అక్కడ ఏంది చూసినాను, రఫ్ ఎస్టిమేట్ ప్రకారం ఇంత అంటున్నారు, ఏది సబ్ క్రిటికల్కు క్రిటికల్కు ఇంత తేడా వస్తుంది అంటున్నారని చెప్పి వాళ్ళు ఏం చెప్పినారు అని అంటున్నారని చెప్పినారు. అది విచారించడం విచారిస్తే తెలుస్తుంది మనకు పూర్వాపరాలని. దానికి అభిప్రాయం ఎక్కడన్నది అది చాలా పొరపాటు. అది
అంటే బోత్ సైడ్స్ ఇప్పుడు ఇటు కేసీఆర్ గారు ని విచారణకు పిలిచారు, ఆయన రాలేదు. ఆయన వర్షన్ తీసుకున్న తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉండేది కదా.
ఎస్ కంక్లూజన్ అప్పుడు ఎప్పుడు వచ్చింది రాలే కదా. వారు వాళ్ళ అభిప్రాయ వాళ్ళ అభిప్రాయం తెలుపు తెలిసిన తర్వాత మనకు ఒక కంక్లూజన్కి వస్తే అది కూడా కంక్లూజన్ ఎప్పుడు బయటికి చెప్పరు, ఓన్లీ త్రూ ఆర్డర్. ఇంకోటి, కోర్టులో కేసు జరుగుతుంటుంది. కోర్టులో జరుగుతున్నప్పుడు ఒక మేము డి వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు ఒక అభిప్రాయం ఎందుకు అట్లా చేసినారు, is it not illegal అని మేము అంటాం. అది అయిపోద్ది, ఇల్లీగల్ కాదు అది. అదర్ సైడ్ చేసినప్పుడు లేదండి ఇగో ఈ కారణాల వల్ల కాదంటే అటు అభిప్రాయం చెప్పాల్సి వస్తుంది. ఇటు అటు తిరుగుతూ తిరుగుతూ మాకు జడ్జిమెంట్ అనేది దాంట్లో వస్తుంది. మధ్య మధ్యలో ఎన్నో అబ్జర్వేషన్ చేస్తుంటాం, అబ్జర్వేషన్స్ అన్నీ కంక్లూజన్స్ కావు కదా. ఆ మాటకు వస్తే ఇప్పుడు జడ్జి నోరు ఇప్పితే నువ్వు కంక్లూజన్కి వచ్చినట్టే లెక్క అవుతుంది. అది అది చాలా పొరపాటు. అది ఆ అభిప్రాయమే తప్పది. మీరు ఇంకోటి, మీరు ఆ లైవ్ టెలికాస్ట్ తీసింటే ఎక్కడన్నా ఇగో ఈ మూడు రెఫరెన్స్ ఉన్నాయి కదా, ఈ రెఫరెన్స్లో ఇగో అందులో ఎవరి తప్పు ఇది సరి ఒక అభిప్రాయం ఎక్కడ కనపడతా చూడండి. ఎవరెవరికి ఇట్లా అన్నారు, వాళ్ళ వాళ్ళు ఇది అన్నారని చెప్పినాం అంతే.
సో ఇందాక ఒక మాట మాట్లాడుతూ బెదిరింపులకు కూడా గురయ్యాను అని అన్నారు. అంటే ఎప్పటి సందర్భం, ఈ కే ఈ కమిషన్ తర్వాతనా లేకపోతే ఇదివరకు మీరు ఇచ్చిన?
ఈ జడ్జిగా ఉండగా
ఓకే, అంటే ఏ సందర్భంలో సార్?
ఈ మన Justice Srikrishna commission secret report పెట్టినారు కదా, అప్పుడు ఆ బెదిరింపులు కూడా వచ్చినాయి.
ఓకే,
అది నిన్ను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాము ఇదంతా అని. అదైతే మరి
అంటే పొలిటికల్ సైడ్ బెదిరింపుల, పొలిటీషియన్స్ నుంచా?
ఇక అంటే ఇక్కడ ఇక సోర్స్ ఎందుకు కానీ, అయితే నిన్ను అభిశంసిస్తాము, దీన్ని ఇది అట్లా చేస్తామని అది చెప్పింది ఉన్నది, ట్రాన్స్ఫర్ చేస్తామని చాలా ముఖ్యమైన సోర్స్ నుంచే వచ్చినది. కేసు తీసేస్తామని అన్నీ అట్లాంటి లొంగకుండా మనం చేసినాం. ఇంకా అది పోను, ఒక నేను అక్కడ ఉండగానే జడ్జిగా ఉండగా ఆ ఆస్తి ఈ రోజుల్లో అయితే ఒక అరవై డెబ్బై వేల కోట్లు ఉంటుంది దాని విలువ. దాన్ని నేను డీల్ చేసిన. జడ్జిమెంట్ చెప్పే రోజు హెవీ ప్రెషర్ పై లెవెల్ నుంచి వస్తే నేను ఏం చెప్పినానంటే, ఈ రకంగా అయితే ఈ ప్రెషర్ నేను లొంగను, నాకు ఈ పదవి కనుక త్యాగం చేసినట్టయితే వేరే వ్యాపకం చేసుకోలేను, వ్యవసాయం మాత్రం ఉంది, వ్యవసాయం చేసుకొని మొత్తం ఇట్లాంటి పనులు చేయనన్న. చీఫ్ జస్టిస్ దేవేంద్ర గుప్తా గారు ఉండే అప్పుడు కోర్టు పిలిపించిన చేంబర్లో పిలిపించి ఏంటిది ఏం పని చేసినావు అన్నాడు. ఇట్లా అన్నారు సార్ అంటే ప్రెషర్ వేరే నువ్వు ఎట్లా అనుకున్నావు నాకు తెలుసు, ఆ పార్టీలు అట్లాంటి అది తెలిసి నిన్ను వేసిన అందులో ఓ జడ్జిమెంట్ చెప్పారు, ఆర్డర్ పాస్ చేసినాడు. చేసి ఆర్డర్ పాస్ చేసిన దాది ఈ యొక్క ఆరు నెలల కింద సుప్రీంకోర్టులో అప్హోల్డ్ అయింది. అది అది ఒక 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 విలువల కట్టుబడి దాని సాంప్రదాయాలకు జ్యుడిషియరీ అంటే దాన్ని ఉన్న విలువను కాపాడడానికి చేసింది తప్ప ఇట్లాంటి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు, తెలిసి తప్పు చేయలేదు, తెలియకుంటే ఏమైనా జరుగుతుండొచ్చు.
సో ఇంత విలువలతోటి ఉన్నారు, అంటే మీకు మీకంటూ ఒక ఒక ప్రత్యేకమైన ఇమేజ్, ఒత్తిళ్లకు తలొగ్గరు అని, విలువలతోటి ఉంటారన్న పేరుంది. ఇప్పుడు ఈ ఇవాల్టి ఇన్సిడెంట్ తోటి మీ మీద ఏదైనా మచ్చపడ్డట్టుగా మీకు అనిపిస్తుంది?
క్వశ్చనే లేదు, మచ్చ కాదు. నీ అలా ఆ మెమో చూసిందా మీరు? అది నేను వేసిన మెమో అలా రాసినది, the last word to be said by a judge is that I am not I am not biased అని. ఆ మాట చెప్పదలుచు చెప్పే రోజు వచ్చినాడు ఆ పదవికే విలువ ఉండదని.
ఓకే, జస్ట్ ఒక అనుమానం వ్యక్తమైనందుకే మీరు
ఆ ప అది ఇంకోటి చెప్తాను నేను, ఇదన్నా ఒకటి ఈ కమిషన్ ఉంటే పోతే అది ఐదు నిమిషాలు అది. అది నేను హైకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు మాకు high court judges housing society ఉండే. అంటే నేను కంటెస్ట్ చేయొచ్చు, ఇది నేను అభిప్రాయం చేయొచ్చు, చేసి ఆ కోర్టులో ప్రూవ్ చేయొచ్చు, వాళ్ళని కన్విన్స్ కూడా చేయొచ్చు. ఎందుకు చేయాలని చెప్తున్నాను. అది హైకోర్టులో హౌసింగ్ సొసైటీ మాకు దానికి నేను సెక్రటరీ ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నప్పుడు ఒకసారి ఇక్కడ నేను ఢిల్లీలో ఉన్నవాడిని, అన్న అనేది ఆయన, అన్న మీరు జడ్జిలు అన్నీ ఏదో దాంట్లో ఉంటారు, సంపాదన ఉండదు, హౌసింగ్లకు చాలా కష్టమైంది అని మీకు judges houses society houses housing కోసం జాగా అలాట్ చేస్తా అన్నాడు. అది అందరితో పాటు మాకు చేసినాడు. చేస్తే మీకు తెలుసు జీవోనన్నింటినీ ఛాలెంజ్ చేసినారు. అందులో హైకోర్టు జడ్జెస్ అసోసియేషన్ అందులో పేరు నాది సెక్రటరీ. దాని నోటీస్ వచ్చింది. క్లియర్గా చెప్పినాము, ఒక జడ్జిగా ఉండి నేను కంటెస్ట్ చేయను, మీరు ఏమైనా చేసుకున్నారు క్యాన్సిల్ చేసినారు దాన్ని. అది మేము జడ్జిగా ఉండి నేను వాదన చేసుకోవాలా లేకుంటే కోర్టు ముందు అంటే అది కూడని పని. అది ఇది కూడా నేను జడ్జి రిటైర్ అయినా కానీ ఆ విలువలు కాపాడటానికి అవసరం లేదు అంతే.
ఫైనల్గా ఫైనల్గా ఇవాల్టి అంటే ఈ కమిషన్కి మీరు చైర్మన్గా ఉండడం, ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు, ఓవరాల్గా దీని మీద మీ కామెంట్ ఏంటి?
అది ఎవరు
ఇవా ఇవా ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన దానివల్ల
ఎవరండి?
ఓవరాల్గా ఇవాళ సుప్రీంకోర్టు డెవలప్మెంట్ మీద మీ కామెంట్.
నేను I'm feeling relieved I'm feeling relieved. కానీ కొన్ని కామెంట్స్ కొంతమంది చేసినట్టు నాకు తెలిసింది. అది అయితేనో అజ్ఞానంతో లేకుంటే అహంకారంతో. ఎందుకంటే నేను తెలంగాణ కాకుండా మొత్తం సమాజానికే అందరికీ సుఖం కోరుకునే వాళ్ళు నేను ఒకన్నది. ఒక లైఫ్ స్టైల్ అనేది భగవంతుని దయ వల్ల ఏ ఇట్లాంటి తప్పుడు జరగకుండా చేసుకుంటూ ఒక సింపుల్ లైఫ్తో చేసుకునే వాళ్ళం. అంతేకాని ఈ రోగ ఈ అడ్డదారులు దొక్కో లేకుంటే మిడిసిపాట్లు వచ్చి చేసేది కాదు. కానీ ఇది రెండు, ఒకటి పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్, ఒకటి జ్యుడిషియల్ ఎస్టాబ్లిష్మెంట్, రెండింటి కూడా విలువలు. ఇప్పుడు ఎంక్వైరీ ఎట్లుంటుందండి, ఎంక్వైరీ కొంతమంది పిలిచి చేయించుకుంటారు, పిలిచి చేయించుకుంటారు అది. ఎందుకంటే నేను I should come out. L K Advani గారు ఉన్నారు అది అప్పుడు అది కేవలం ఎల్కే అని పేరు ఉన్నప్పుడు లేదు లేదు అని ఆ పదవి త్యాగం చేసి ఎంక్వైరీ చేయించుకున్నారు. ఆ ధైర్యం ఉండాలి, అప్పుడే నీకు ఒక నిలబడుతుంది పర్సనాలిటీ. ఇది ఎంత తప్పించుకొని పోతే మాత్రం నడుస్తుంది, అది తంట వెంటాడుతుంది. అది ఇది మంచిది కాదు. అది ప్రజా జీవితంలో నీకు transparency, that is the biggest source. నువ్వు లక్షల కోట్లు సంపాదించినవా, ఈడ ఎస్టేట్లు పెట్టినవా అన్నీ చచ్చిపోయారు, అటు వెయ్యి రావు, తిడతారు కూడా. ఏవైతే అనుభవించిన వాళ్ళు దొంగన కూడా గుర్తు చేసిండు అది వాని పాపం నాకు కొడుతుంది అంటారు అది. అందుకని ఈ మిడిసి పాటలు చేసిన వాళ్ళు అందరూ చరిత్రలో కాలగర్భంలో కలిసిపోతారు. పెద్ద పెద్ద చక్రవర్తులు పోయినారు, వీళ్ళు పోతారు అది. కానీ అలాంటి వాళ్ళను అట్లా ఆ పదాలతో అనడం అనేది వాని సంస్కారం తెలుస్తుంది. అది చూస్తున్నాం, ఆమె కవిత గారు ఇట్లనే పట్టుకొని పోయింది అంతా. ఎక్కన్నది ఇప్పుడు ఎక్కన్నది? అందుకని ఈ మిడిసిపాట్లు పనికిరావు. It is a matter of time. ఇప్పుడు దొంగతనమైనా ఈ దుర్మార్గమైనా కానీ దానికి శిక్ష, నువ్వు దొంగతనం చేసినా అంటే దానికి శిక్ష ఉంటుంది అది. అయితే నువ్వు దాన్ని తప్పించుకుని కొద్ది రోజులు తిరుగుతావు తప్ప అది ఆగదు అది. ఇంకా నీకు దీని సంగతి కూడా చెప్తున్నా.
Report is ready with me. ఎప్పుడు నేను హైకోర్టు వాళ్ళు హైకోర్టులో కేసు వేసినప్పుడు ఆగిన ఆగిన తర్వాత ఎవరు ఇంకేమన్నా జవాబులు వస్తాయి, అందరు అయిపోయినాయి, ఈయన ఒక్కందే రావాలి. ఆగిన ఒక వారం రోజులు ఆగిన తర్వాత రిపోర్ట్ రెడీ చేసిన చేసి ఈ యోగ ఏమైందంటే నేను ఈ ఫ్రైడే అన్న సాటర్డే ఇద్దాం అనుకున్నాను. ఈలోగా సుప్రీంకోర్టులో కేసు పడిందని తెలిసింది. ఇది కేసు పడిందని తెలిసిన తర్వాత కూడా ఇస్తే బాగుండదు కదా అని just I stopped there. But I feel satisfied about it. And and to be frank with you, I agreed with some of his contentions also.
ఓవరాల్గా
కానీ కాలగర్భం రానా సమయమే తెలియజేస్తుంది. ఈ మిడిసిపాట్లతోని, ఈ అధికార అహంకారాలతోని, డబ్బు అహంకారంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడంటే అది కాలమే తెలుస్తుంది. అది
thank you sir. ఏమన్నా చెప్పాలనుకున్నారా? ఇంకోటి ఏదో చెప్పబోతున్నారా?
అంతే.
సో ఇది నరసింహారెడ్డి గారు చెప్తున్న మాట. తాను మొత్తానికి కమిషన్ బాధ్యతల నుంచి తొలగిపోవడం రిలీవ్ అయినట్టుగా ఫీల్ అవుతున్నానని ఆయన అంటున్నారు. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కొడియా, టీవీ నైన్, న్యూఢిల్లీ.